tenaliలోని మారిస్పేటలో అప్పలస్వామి గుడిగా పిలుచుకునే శ్రీ కోదండరామస్వామి వారి దేవస్థానంలో ఇరవై తొమ్మిదవ వసంత నవరాత్రి వేడుకలు ఉగాది రోజుతో ప్రారంభమయ్యాయి. నేటి నుంచి ఐదో తారీఖు వరకు ప్రతిరోజు ఉత్సవాలు జరుగుతాయి.
స్థానిక మారిస్పేటలోని అప్పలస్వామి గుడిలో ఇరవై తొమ్మిదవ వసంత నవరాత్రి ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఆదివారం ఉదయం శాంతి కళ్యాణం, సాయంత్రం శ్రీ దుర్గా పూర్ణకుమారి భవగ్న మండలి సభ్యులచే విష్ణు సహస్రనామ పారాయణం నిర్వహించారు. ఆరవ తేదీన అంగరంగ వైభవంగా ఆరు బయట శ్రీ సీతారామ కళ్యాణం జరుగుతుందని, అనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ జరుగుతుందని నిర్వాహకులు తెలిపారు. ఏడవ తారీఖు స్వామివారి పట్టాభిషేకం, ఎనిమిదవ తారీఖున సత్యనారాయణ వ్రతం, తొమ్మిదవ తారీఖున ద్వాదశ ప్రదక్షిణాలు, పవళింపు సేవ జరుగుతాయని ధర్మకర్త లంక శివానంద కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమం ధర్మకర్తలు కోనపల్లి నారాయణ స్వామి, లంక శివానంద కుమార్, లంక శివాంజనేయ ప్రసాద్ పర్యవేక్షించగా శ్రీ శంకరమంచి అరుణ్ కుమార్ ఆలయ ప్రధాన అర్చకులు దినమణి ధనుషు సుబ్రహ్మణ్య శర్మ నిర్వహిస్తారని ఆయన తెలియజేశారు.
ప్రేక్షకులందరికీ, భక్తులందరికీ ఉగాది శుభాకాంక్షలండి. స్థానిక మారిస్పేటలో వేంచేసి ఉన్న శ్రీ రాంభక్త అప్పలస్వామి గుడిగా ప్రసిద్ధిగాంచిన శ్రీ కోదండ రామస్వామి వారి దేవస్థానంలో ఇరవై తొమ్మిదవ వసంత నవరాత్రి వేడుకలు ప్రారంభం కానున్నాయి. ఈ రోజు నుంచి ఆరో తారీఖు శ్రీరామనవమి వరకు ప్రతిరోజు శాంతి కళ్యాణం జరుగుతుంది. అలాగే రాములు వారిది సుదర్శన హోమం జరుగుతుందండి డైలీ. అలాగే ఆరో తారీఖు శ్రీరామనవమి వేడుకలు భద్రాచలం మాదిరిగా ఆరు బయట కళ్యాణం చేపిస్తామండి. శ్రీ అయ్యప్ప భక్త బృందం చేత భోజనాలు, అన్నప్రసాద వితరణ జరుగుతుంది. శ్రీ దుర్గా పూర్ణకుమారి గారి భవగ్ని మండల సభ్యుల చేత రోజు సాయంత్రం పూట శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం జరుగుద్దండి. ఆరో తారీఖు శ్రీరామనవమి వేడుకలు, ఏడో తారీఖు స్వామివారికి పట్టాభిషేకం, గ్రామోత్సవం చేయి తలపెట్టాం. అలాగే ఎనిమిదో తారీఖు సత్యనారాయణ స్వామి వ్రతం, తొమ్మిదో తారీఖు ద్వాదశ ప్రదక్షిణాలు జరుగుతాయండి. ప్రేక్షకులందరూ, భక్తులందరూ తప్పక వీచేసి స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి స్వామివారి కృపకు పాత్రులు కాగలరని.